మందిరాలు కట్టబడాలి. దేవుని పర్పస్, దేవుని అసైన్మెంట్ అది. అందుకొరకు నువ్వు ఎంచుకోబడినావు, అందుకొరకు నువ్వు పిలువబడినావు. లేదా నీ బాధ్యతలన్నీ కూడా నువ్వు జరిగించి ఉండాలి. ఈ టైం కల్లా ఎక్కడ పొరపాడినాము? టైం ప్యాటర్న్ చేంజ్ అయింది. 25 సంవత్సరాల లోపు చేయవలసినదేమో 50 సంవత్సరాల లోపు చేస్తున్నాము. 50 సంవత్సరాల లోపు చేయవలసినవి 50 సంవత్సరాల తర్వాత చేసే ప్రయత్నం చేస్తాము. ప్రయత్నాలు చేద్దాం, ఏం కాదు. దేవుడు ఎక్కడ రిస్ట్రిక్షన్ పెట్టాడు. బట్ the pattern change అయిపోయింది, టైం వేస్ట్ అయిపోయింది, డిలే అయిపోయింది నీ జీవితంలో. ఎందుకొరకు చెప్తున్నాను అని అంటే యవనస్తుల కొరకు 25 సంవత్సరాల లోపున్న వారి కొరకు చెప్తున్నాను, 50 సంవత్సరాల లోపున్న వారి కొరకు చెప్తున్నాను. నువ్వు ఇంకా టైం ఉంది నీకు, ఇంకా టైం ఉంది నీకు. 50 నుండి 75, 51 నుండి 75 సంవత్సరాలు, ఈ 25 సంవత్సరాలు this the third level మన జీవితంలో. ఇక్కడ నువ్వు ఏం చేయాలి అని అంటే, you should be a teacher,
నువ్వు ఒక బోధకునిగా ఉండాలి.
you should be a disciple making.
నువ్వు శిష్యులను సిద్ధపరిచేవానిగా ఉండాలి.
ఇది ముందు కూడా జరగాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని, సేవకుడు ఎప్పుడు తెలుసా, నువ్వు నిజంగా నిజంగా పరిపూర్ణమైన సేవలకు వచ్చినావంటే when you prepare, నీతో పాటు కొంతమంది సేవకులను సిద్ధపరుస్తూ వచ్చాడు. అది కట్టడాలు లేదా కట్టడాలు, ఇవి ఇంకా చేయవలసిన పనులు ఎన్నో ఉంటాయి ఆ టైంలో. అక్కడ దేవుడు కోరేది అదే, అక్కడ దేవుడు కోరేది అది ఎక్కువ. వాడబడదాం సేవలో. అవును, ఈ లాస్ట్ ఈ 25, 50 నుంచి 51 నుంచి 75 వరకు this period is different. ఇక్కడ నేర్చుకోవలసినవి వేరు, ఇక్కడ ఉండవలసిన స్థితి వేరు, ఇక్కడ చేయవలసిన బాధ్యతలు వేరు. Yet things are different. ఇక్కడ ఆలోచన చేయండి ఒకసారి. దాని తర్వాత 75 నుంచి 100 దేవుని కృపను బట్టి, that's called the resting period.
అది విశ్రాంతికి సమయం.
విశ్రాంతి అని అంటే చనిపోవడం కాదు. విశ్రాంతి అంటే బ్లెస్ the lord.
దేవుని ఘనపరచాలి.
ఉన్న చోట ఉంటూ దేవుని రాకడ కొరకు ఎదురు చూడడము, సిద్ధపాటు కొరకు, రాజ్యం కొరకు, పిలుపు కొరకు, నీ పిల్లల కొరకు ప్రార్థన చేయడం, నీ వంశాల కొరకు ప్రార్థన చేయడము, నీ కలిగిన వారి కొరకు ప్రార్థన చేయడము, లేదా సంఘం కొరకు విజ్ఞాపన చేయడము, ప్రార్థన చేయడము, దేవుని ఆనందిస్తూ దేవుని స్తుతించుకుంటూ, జస్ట్ it's nothing but దేవుని ఘనపరుస్తూ ఉండడము.
అది ప్రిపరేషన్, లాస్ట్ ప్రిపరేషన్స్. అది అక్కడి నుంచి అంతా జరిగేది అదే. ఆలోచన చేయండి. ప్రపంచంలో ఒక బిల్లీ గ్రాహం గారు ఒక్కరే అనంట. అసైన్మెంట్ పూర్తి అయినాక కూడా he has done the work. దేవుడు తనకి ఇచ్చిన పనులు అన్ని పూర్తి చేసుకున్న తర్వాత కూడా కొన్ని సంవత్సరాలు.